ఒకసారి ఒక చోట ఏం జరిగిందంటే, బాగా వినండి, చెప్పేటప్పుడు మీ నిద్రపోద్ది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాస్టర్ గారు ఉన్నాడు. పాస్టర్ గారి దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. పాస్టర్ గారి దగ్గర ఒక శిష్యుడు శిష్యత్వం చేస్తున్నాడు. పాస్టర్ గారు ఒక రోజున ఏటో ఏదో ప్రాంతానికి వెళ్ళిపోతూ, ఈ ఆదివారం నువ్వే వాక్యం చెప్పరా బాబు అన్నాడు. సరేనన్నాడు. వాక్యం చెప్తా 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 ఎంతసేపటికి వాక్యం చెప్తానే ఉంటాడు, ఇటు అంటాడు, ఇటు అంటాడు. వాక్యం చెప్తానే ఉంటాడు, ఇటు అంటాడు, ఇటు అంటాడు. వాక్యం చెప్తా చెప్తా మళ్ళీ ఇటు అంటాడు. అందరూ ఆశ్చర్యపడుతున్నారు. పాస్టర్ గారు కూడా ఇట్లాగే అంటాడు అప్పుడప్పుడు. మన పాస్టర్ గారు కూడా అప్పుడప్పుడు ఇటు అంటుంటాడు, ఇటు అంటుంటాడు. అచ్చం అచ్చం ఈ చిన్న పాస్టర్ గారు కూడా అట్లాగే అంటున్నాడు. పాస్టర్ గారు అంటే బాగుంది కానీ ఈయనంటే అసహ్యంగా ఉందేంటి, ఈయనంటే అసహ్యంగా ఉందేంటి అని అనుకున్నారు.